Welcome to Poojitha talks. అందరికీ నమస్కారం. మా పాప రిపబ్లిక్ డే రోజు మా పాపనైతే ఇట్లా రెడీ చేయడానికి ఏం లేదులే, కానీ ఇట్లా థర్డ్ మంత్ ఫొటోస్ తీయించలేదని రిపబ్లిక్ డే రోజు అయితే ఫొటోస్ తీసుకోవడానికి మా పాపని ఇట్లా రెడీ చేసింది. చాలా క్యూట్ ఉంది కదా. మా చిట్టి తల్లి ఎట్లా ఉందో కామెంట్ చేయండి. మా చిట్టి తల్లి ఎంతో క్యూట్గా జెండా పట్టుకొని ఆటలాడుతుంది. మా జీవితాల్లో పోయిన సంతోషం తిరిగి తీసుకొచ్చిన మా బంగారు తల్లి. మా బంగారు తల్లికి మీ బ్లెస్సింగ్స్ అన్నీ ఇవ్వండి. ఎంత క్యూట్ ఉందో కదా మా పాప అయితే. చాలా చా ఇదంతా చూడండి చిందరవందర చేస్తుంది. ఇప్పుడిప్పుడే బోర్ల పడుతుంది మా పాప. థర్డ్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ లో జాయిన్ అయింది మా చిట్టి తల్లి. ఫోర్త్ మంత్లో బోర్ల పడ్డానికి ట్రై చేస్తుంది. అటు ఇటు సైడ్ ఇంకా కొంచెం తిరగట్లేదు, కానీ నిన్ననే మా పాపకి టీకాలు వేసిర్రు కదా, కొంచెం ఫీవర్ ఉంది. కానీ ఎంత యాక్టివ్గా ఆడుకుంటుందో అస్సలు డల్ అవ్వదు మా చిట్టి తల్లి. ఒక నాలుగైదు వైట్ కలర్ చామంతి పూలు, ఒక రెండు బంతి పూలు, గులాబీ పూలై ఆకులతోనే ఇంత బాగా రెడీ చేసింది మా చెల్లె. మా చెల్లెకి ఇట్లా రెడీ చేయడం అంటే చాలా ఇష్టం. ఎందుకో తనకైతే మా మా అప్పుడు ఇవన్నీ లేవు కదా, మా నా పాపకి నేను ఇవన్నీ చూసుకుంటా అని మా పిల్లల్ని కూడా అంతే రెడీ చేస్తుంది. ఏ పండగకైనా మా పిల్ల మా పూజ పాపని రెడీ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఇప్పుడు ఆమె పాపని రెడీ చేయడానికి చూస్తుంది. ఎంత రిస్క్ అయినా పర్లేదు, ఎంత టైం తీసుకొని అయినా ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది మా చెల్లె చేస్తే. తన ప్రపంచంలోకి కోటి కాంతులను తీసుకొచ్చిన ఈ పాపకైతే చాలా క్యూట్గా రెడీ చేయడానికి చాలా ఇష్టపడుతుంది. ఆమెను రెడీ చేయడానికి కాషాయం కలరు, ఇది కండువా, గ్రీన్ కలరు, అది బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్తోనైతే దోతిలాగా కట్టింది. ఇంతే రైస్తోనే హ్యాపీ అని రాసింది, కందిపప్పుతోని రిపబ్లిక్ డే అని రాసింది. ఇంతే, ఇంకేం వాడలేదు. రెండు బంతి పూలు, నాలుగైదు చామంతి పూలు, ఇంతే వాడింది మా చెల్ల. కానీ ఎంత బాగా వచ్చింది చూడండి. హ్యాపీ రిపబ్లిక్ డే అందరికీ, హ్యాపీ రిపబ్లిక్ డే. మా పాప మమ్మల్ని చూసి గుర్తుపట్టి నవ్వుతుంది కాబట్టి మేము ఎంతో హ్యాపీగా ఉన్నాం. మీ ఇంట్లో పాపలు చిన్నపిల్లలు ఉంటే మీరు అంతే హ్యాపీగా ఉంటారు కదా. మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందో కమెంట్ చేయండి.
మా పాపని మా తమ్ముడు కొంచెం గట్టిగా కసిరించినట్టు గద్దాయించినట్టు చేస్తే మాత్రం ఊరికేనే ఏడుస్తుంది. ఆమెకు తెలిసిపోతుంది, మంచిగా దగ్గర తీసుకుంటున్నారా కసిరిస్తున్నారా అనేది ఆమెకు అర్థమైపోతుంది. మూతంతా బుంగమూతి పెట్టి ఏడుపు స్టార్ట్ చేస్తుంది. మా తమ్ముడు ఊరికే అట్లా కసిరివ్వడానికి కసిరిస్తాడు, ఎట్లా రియాక్ట్ అవుతుందోనని కసిరిస్తే మాత్రం ఏడుపు ముఖం పెట్టి చిన్నగా స్టార్ట్ చేసి గట్టిగా ఏడుస్తుంది. మళ్ళీ వాడు దగ్గర తీసుకునేంత వరకు గట్టిగా ఏడుస్తుంది మా చిట్టి చిగిరి. మా పాపతోనే మా చెల్లికి ఆనందమైన బాధైనా మా పాపతోనే. బాధ ఏం లేదు, సంతోషాలు ఎన్నో సంతోషాలు తీసుకొచ్చింది మా పాప మా చెల్లి లైఫ్లోకి.
మా వీడియోస్ ఎలా అనిపించినాయో Comment చేయండి.
Please do subscribe.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.